హాయ్ హలో అస్సలాం అలైకుం. మేము ఎక్కడికో వెళ్తున్నాం ఎక్కడికో వెళ్తున్నాం అని అన్నాను కదండి, అది హైదరాబాద్కి అయితే వచ్చాం. ప్రజెంట్ అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి, మేము ఏమేమి చేస్తాం మొత్తం.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే హోటల్కి వచ్చాము. ఉండండి, వీళ్ళిద్దరిని చూపిస్తాను. షై చూడండి, రియల్ మీద రియల్ జ్యూస్ తాగుతున్నాడు. Ashu telugu you tuber ఏం చేస్తుంది?
మనకి ఎక్కడికైనా టీ పడాలి కదా ఫ్రెండ్స్, అందుకని tea first. Secunderabad railway station friends, మేము ఫస్ట్ టైం అయితే రావడం. ఇదంతా చాలా కొత్త కొత్తగా ఉంది మాకు.
ఈ హోటల్లో అయితే టీ తాగాం ఫ్రెండ్స్, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ టీ. నా లైఫ్లో ఫస్ట్ టైం అంత మంచి టీ నేను షాప్లో తాగ, అదే హోటల్లో అయితే తాగడము సూపర్గా ఉంది అసలు.
హైదరాబాద్ హైదరాబాద్ అని చెప్పి నన్ను తీసుకొచ్చి ఇక్కడ వేసేసారు. స్కూల్ యాన్యువల్ డే కూడా పోకుండా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూస్తే వీళ్ళు ఒక్కో షాప్లో గంట గంట సేపు ఆగుతున్నారు. ఇంకా చూసినట్టే హైదరాబాద్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చూడండి ఫ్లాగ్ ఎంత పెద్దదో ఎయిర్ వస్తూ ఉంటే మూన్ కూడా కనబడుతుంది చూడండి పక్కన.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎంత పెద్దది ఉందో.
Nice.
Wow,
Ashu Telugu YouTuber phone భలే క్వాలిటీ వస్తుంది. చార్మినార్ పోవడానికి ఇప్పుడైతే బస్ ఎక్కాము.
మెట్రో అయితే అంత దూరం అయితే పోదంట, అది ఎక్కడో హాఫ్లో అయితే ఆగిపోయి తర్వాత అయితే వెళ్ళాలంట. అందుకని ఎందుకు అంత రిస్క్ అని డైరెక్ట్గా బస్సులో అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్.
నైట్ ట్రైన్లో భలే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. కొత్త కొత్త పర్సన్స్ని కలిసాం. అసలు వాళ్ళు అదంతా రికార్డ్ చేయలేకపోయాం, సారీ.
ఇద్దరా ఇద్దరా వాకు హై.
సూపర్ ఉంటుంది ఫన్ మాత్రం.
అవేదో రిచీ ఫ్రూట్స్ అంట ఫ్రెండ్స్. చార్మినార్కి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు కూడా తెలీదు నేము, తాహిర్ అయితే చెప్పిండు. ఇదంతా అది వెళ్ళే రూటే.
షయాన్ చూడండి, ఈ వయసులోనే హైదరాబాద్కి వచ్చాడు.
యశోద హాస్పిటల్.
మేము అంటే నేను హైదరాబాద్ రావడానికి అయితే ట్వంటీ టూ ఇయర్స్ పట్టింది ఫ్రెండ్స్. నాకు చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టం చార్మినార్కి రావాలని. ప్రజెంట్ అయితే అక్కడికి అయితే వెళ్తున్నాము. ప్రిన్స్ ఎందుకో డల్గా ఉన్నాడు మార్నింగ్ నుంచి. వాడికి వాళ్ళ తాతయ్య అమ్మమ్మ అయితే ఉండాలి, వాళ్ళు లేరనేమో మరి మేబీ, నాకైతే తెలీదు. చూడండి ఎంత డల్గా ఉన్నాడో. హీరా హాయ్ బోలో. Cable bridge friends, wow super గా ఉంది అసలు వ్యూ అయితే.
wow, देख के military
మార్నింగ్ మార్నింగ్ వ్యూ సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఎనీవే తెలిసిన వాళ్ళకి కాదు, మాకు తెలియదు కాబట్టి అయితే చెప్తున్నాను.
మాకు తెలియదు కాబట్టి అంతా వింతే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో వ్యూ అసలు ఇక్కడ మార్నింగ్. అదేదో మిలిటరీ బండి అంట మా హస్బెండ్ అయితే చెప్తా ఉన్నారు. చూడండి సూపర్ గా ఉంది అసలు. మా కోసం ఆపినట్టున్నారు ఇక్కడ బస్సు.
धूप देते हैं फॉर्म था वर्दी फॉर्म बीच में एक ताजमहल नाप कर दिया ना, क्या वो? Hi guys, railway station में देखे था बस हवे
కా
अदे वहाँ सामने कर दे
వావ్ ఇదండి ఫ్రెండ్స్, మేమైతే రైల్వే స్టేషన్ లో చూపించిన ఫ్లాగ్ అయితే ఇక్కడైతే కనిపిస్తుంది చూడండి అసలు ఎంత బాగుందో. నాకు ఫ్లాగ్ అన్న ఆర్మీ అన్న చాలా రెస్పెక్ట్, అందులో ఇష్టం కూడా.
वो जरा छोटा है,
ఇదండి ఫ్రెండ్స్ బుద్ధుడు.
इसे टैंक बंद बोलते था not.
పావురాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో.
वो जरा क्या कि देख ले जाता थे सर से।
అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ నేమ్ ఏంటో మాకైతే తెలియదు ఫ్రెండ్స్, కానీ కట్టిన విధానం అయితే రాళ్ళు కనిపించేటట్లు సూపర్గా ఉంది. అందుకైతే రికార్డ్ అయితే చేశాను. మీకు నేమ్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఏదో మా టవర్ క్లాక్ సెంటర్ ఉన్నట్టయితే ఉంది అది.
షయ్యూస్ పెట్స్ చూడండి ఒకసారి.
అయ్యి
సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే రూట్లో అయితే మస్జిద్లు చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకు చాలా బాగా నచ్చాయి, సూపర్గా ఉన్నాయి. కనిపించినవన్నీ రికార్డ్ చేసి
మాషాల్లా సూపర్ గా ఉన్నాయండి అసలు.
ఇప్పుడే చార్మినార్ సెంటర్లో అయితే దిగాం ఫ్రెండ్స్. ఓకే ఇద్దరు అబ్బా very nice Charminar. What the hell man, For the first time coming చార్మినార్కి. Okay, చూస్తూ ఉండండి వ్లాగ్ని.
అసలు ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అయితే అద్దురుతుంది ఫ్రెండ్స్. మేబీ చేస్తాను కొద్దిసేపట్లో స్ట్రీట్ అయితే షాపింగ్.
స్ట్రీట్ షాపింగ్ అంతా వ్లాగ్ తీసి పెడతాం ఫ్రెండ్స్, చూడండి.
ఈ వ్లాగ్లోనే కంటిన్యూ చేస్తాను.
వావ్, చార్మినార్
చూడండి ఫ్రెండ్స్, ఇలా తిరుగుతున్నాం. ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే స్టార్ట్ అయితే చేయలేదు. టిఫిన్ అయితే చేసి తర్వాత అయితే స్టార్ట్ చేస్తాము. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ, ఒకసారి అయితే ట్రై చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, దగ్గర నుంచి వ్యూ చార్మినార్ చాలా బాగుంది. ఫుల్ ఆఫ్ రష్. అసలు ఈ టైంలో ఎవరు ఉండరేమో, మనం హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటే ఫుల్ ఉంది.
ఇదండి ఫ్రెండ్స్, దగ్గరగా ఎంత బాగుందో అసలు. ఎనీవే లోపలికి కూడా వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాం. ఇదంతా ఒకసారి అయితే రౌండ్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొనుక్కోవడానికి కాదు, జస్ట్ చూడడానికి. కొనుక్కోవడం అయితే ఇంకోసారి అయితే ట్రై అయితే చేస్తాను. నాకు ప్రిన్స్కి ఇట్లాంటి షూస్ తేవాలని ఎప్పటి నుంచో కోరిక.
Leather shoes.
మేబీ ఇప్పుడైతే తీసుకుంటాను ఖచ్చితంగా, చాలా ఇష్టం నాకు. చూడండి అసలు ఎంత బాగున్నాయో షూస్. వావ్, అసలు నేనే నా చార్మినార్ని చూస్తుండేది, నాకైతే అర్థమైతే అవ్వట్లేదు. ఇంత దగ్గర నుంచి చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది ఫ్రెండ్స్. ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచో రావాలి రావాలి అనుకుంటూనే ఉన్నా, బట్ రాలేకపోతున్నా. మా హస్బెండ్ వల్ల అయితే ఇప్పుడైతే ఆ కోరిక అయితే నెరవేరింది. ప్రిన్స్ నిద్రపోయాడు ఫ్రెండ్స్ బస్లోనే.
చార్మినార్ బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎంత బాగుందో. చూడండి, వీళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు టిఫిన్ కోసం. ఇంతవరకు టిఫిన్ తినలేదు ఇంకా, అందుకే వెయిట్ చేస్తున్నారు. ఎలా ఉంది హైదరాబాద్?
సూపర్గా ఉంది.
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్సా?
ఎస్,
బాత్కర్. మా షారుఖ్ ఖాన్కి ఎక్కడికి పోయినా ఉంగరాలు పిచ్చి.
ఉంగరాలు పిచ్చి ఫ్రెండ్స్ మా హస్బెండ్కి. బంగారం అయితే వేసుకోడు, పిచ్చివైతే ముందుంటాడు వెతకడానికి.
అసలు కొనేదే ఉండదు అక్కడ. అసలు ఎప్పుడు ఇంచెస్ అన్నా వచ్చి డబ్బులు కడతాడు కానీ కొనేదే ఉండదు. ఏంటవి
బ్యాంగిల్స్. చార్మినార్ మొత్తం అయితే తిరుగుతున్నాం ఫ్రెండ్స్. ఎక్కడ అయితే ఒక్క టిఫిన్ షాప్ కూడా లేదు. ఇంత పెద్ద చార్మినార్ సెంటర్లో టిఫిన్, ఇంత సిటీలో టిఫిన్ షాప్ లేదేమో ఏందో నాకైతే అసలు అర్థం అయితే అవ్వట్లేదు.
సిటీలో? మా గూడూరులో మేలు ఈదుగా ఒకటి ఉంటుంది.
కడుపులో అయితే కడుపులో అయితే ఎలికలు అయితే పరిగిస్తున్నాయి నాకు, కళ్ళు కూడా తిరిగిపోతున్నాయి. ఎక్కడో అక్కడ కనిపించిందంట మా హస్బెండ్కి, అక్కడికైతే వెళ్తున్నాము.
ఇప్పుడు ఏందో ఇరుక్కుడన్నా తిని సావాలి ఆడే.
ఇదండి, ఇదంతా చార్మినార్. ఈ సైడ్కి అయితే వచ్చేసాము, లెఫ్ట్ సైడ్కి. ఇదంతా స్ట్రీట్ షాపింగ్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అయితే మనీ కాస్ట్ అయితే ఎక్కువ ఉంది కానీ కాస్ట్యూమ్స్ అయితే బాగున్నాయి.
షారుఖ్ భాయ్ ఒంగలు ముంగలే
ఫైనల్గా ఒక షాప్ హోటల్ అయితే దొరికింది. సారీ షాప్ అయితే అంటున్నాను. ఈ ఆకలి ఈ బాధలో ఏం మాటలు వస్తున్నాయి కూడా అర్థం కావట్లే నాకు.
हटो तुम लोग, हटो जल्दी हटो जल्दी हट रे।
ఇదండి
నీకు సుఖలేదు దేశకం
అయితే టిఫిన్ అయితే హోటల్ అయితే కాదంట ఫ్రెండ్స్, ఓన్లీ టీలు అవే ఉన్నాయంట. ఇదండి ఫ్రెండ్స్, దొరక దొరక ఒక హోటల్ అయితే మాకు దొరికింది.
జర్ర జర్ర
నాకైతే ఒక్క అసలు ఒక్క మ్యాటర్ అయితే అర్థం కాలేదు. ఎంత సండే అయినా కూడా మా గూడూరులో కూడా టిఫిన్ షాపులకి అయితే కొరవ అయితే ఉండదు. ఇంత పెద్ద సిటీలో ఒక్క టిఫిన్ షాప్ కూడా లేదు ఫ్రెండ్స్. వెతికి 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 కాళ్ళు అయితే అలిసిపోయాయి. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ నుంచి మేము తిన్నా కూడా చార్మినార్కి వెళ్ళేటప్పటికైతే అరిగిపోతుంది మాకు. అయితే ఇందాక ఒక హోటల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్, అది దొరికిందని చెప్పి. ఆ హోటల్లో ఏమంటే ఓన్లీ కిచిడి మాత్రమే ఉందంట. అందుకని మార్నింగ్ మార్నింగ్ రైస్ తినబుద్ధి పుట్టదని వేరే హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఇడ్లీ అయితే అస్సలు దొరకట్లేదు, పూరి ఓన్లీ ఉందంట, అదే తినాలి ఇప్పుడు తప్పదు. హాయ్ బోలో నాన్న. చూడండి ఫ్రెండ్స్, హాయ్ బోలో అంటే నాకు చంప చల్లు అనిపిస్తున్నాడు. పప్పి కరో హీరా. నా బిడ్డ ఇప్పుడు టిఫిన్ తినలేదు ఫ్రెండ్స్.
ఏంటి స్పెషల్?
హైదరాబాద్లో పూరి స్పెషల్ టిఫిన్. ఏం చేద్దాం, తప్పదు, అదే తినాలి. Not bad, పర్వాలేదు, బాగుంది.
పన్ పండ్లో చేరావా?
నో నో ప్రిన్స్ కోసం అయితే తీసుకుంటున్నాను. వాడు సరిగా అయితే టిఫిన్ చేయలేదు. మా టిఫిన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అదే అదే అస్సలు చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్న ప్రిన్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. చార్మినార్ దగ్గరికి అయితే టిఫిన్ అయితే చేసి షార్ట్ కట్ రూట్లో అయితే మళ్ళీ చార్మినార్ రూట్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఇందాక ప్రిన్ ప్రిన్స్ అయితే నిద్రపోయాడు చార్మినార్ దగ్గర. ఇప్పుడు ప్రిన్స్కి కొన్ని పిక్స్ తీద్దామనేది తీసుకెళ్తున్నా. వాళ్ళ డాడీ, నేను, తాహిర్. వీడు ఎప్పుడు ఫోన్ గోలే వచ్చే
నాకు చిన్నగా తిప్పేయడం లేదు ఫ్రెండ్స్, నిజంగా కాళ్ళు పట్టేస్తున్నాయి.
తినాలి కదా మరి, తినకపోతే ఎలా? వాడే ఆకలి ఆకలి అంటున్నాడు, అందుకని చెప్పి.
సికింద్రాబాద్లో తినేవాళ్ళం.
హీరా చలో. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇక్కడైతే ఆడపిల్లలకైతే ఫ్రాక్స్ అయితే సూపర్గా ఉన్నాయి. నాకు గానీ ఆడపిల్లగా ఉంటే ఒక టెన్ ఫ్రాక్స్ అయితే తీసుకొని వెళ్ళుంటాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా అయితే నచ్చాయి. ఇవైతే చాలా బాగున్నాయి. అరబ్బీ కోట్స్, ఉర్దూ వర్డ్స్ అన్నీ ఉన్నాయి. లుక్ ఉంటాయి ఇవైతే. ఫ్రెండ్స్ అలా తిరిగి ఇలా తిరిగి మళ్ళీ అయితే చార్మినార్ దగ్గరికి అయితే వచ్చాము. నేను షాపింగ్ చేసిన వ్లాగ్ అయితే ఇంకోటి అయితే అప్లోడ్ చేస్తాను, దాన్ని అయితే చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
बीस कतेगी एक।
Ice cream. మళ్ళీ అయితే చార్మినార్ కాడికి వచ్చాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాం, వెళ్ళగలుగుతామో లేదో అయితే లోపలికి వెళ్ళి వీడియో తీసినంతవరకు అయితే నమ్మకం అయితే లేదు. ప్రజెంట్ అయితే ఐస్ తింటున్నాం. ఎండ అయితే కొద్దిగా బాగుంది ఇక్కడ, అంత ఎండ అయితే అనిపించట్లేదు ఇప్పుడు. చల్ల చల్లగా కూల్ కూల్గా తింటున్నాం. ఇదండి ఫ్రెండ్స్, ఇది వచ్చి చార్మినార్లోనే మక్కా మదీనా అని. ఇక్కడ లేడీస్ కూడా అయితే లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడైతే వెళ్తా ఉన్నాం. చార్మినార్ అయితే చార్మినార్ పైకి అయితే ఎక్కుదాం అనుకున్నాం. ప్రిన్స్ అయితే అంత సపోర్ట్ అయితే చేయట్లేదు, అందుకైతే ఎక్కాలి అని కూడా అనుకోవట్లేదు. ఇక్కడికే ఓపిక అయిపోయింది, ఇంకా వేరే దగ్గరకు వెళ్ళాలి. అయితే స్పెట్స్ అయితే కొనుక్కున్నాడు, ఎంత క్యూట్గా పెట్టుకొని నడుస్తున్నాడో చూడండి. ఫ్రెండ్స్ స్పెట్స్ నాకు ఎలా ఉన్నాయో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. చార్మినార్ దగ్గర చూడడము అయిపోయింది, మా షాపింగ్ అయిపోయింది. ప్రజెంట్ అయితే వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాం. వ్లాగ్ అయితే మిస్ చేయకుండా చూస్తూనే ఉండండి. ఎనీవే ఈ రోజుకైతే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. అంటే ఆఫ్టర్నూన్కి అయితే ఎండ్ అయితే చేసేస్తున్నాను చార్మినార్ వ్లాగ్. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది ఇంకో వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
Stay tuned.